హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? ఇక్కడ చూసారా, మాకైతే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయండి. చూసారా, ఏదో శీతాకాలం వర్షాలు మాట. ఇక్కడైతే ఇప్పుడు వర్షాకాలం అంటండి. మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచేనండి బాబా తుఫర పట్టేసి ఇలా వర్షం అలా ముసిరి పడుతుంది చూసారా, అలా వర్షాలు పడుతున్నాయి. రోడ్లు ఇలాగా ఇలా మొత్తం ఏకమైపోయినాయి అన్నమాట. ఇటే ఇలా ఉంది అసలు. ఇది మాది బ్యాక్ సైడ్, అసలు ఫ్రంట్ సైడ్ అయితే మరీ దారుణంగా ఉందన్నమాట. ఈరోజు స్కూల్స్ అన్నీ కూడా ఇక్కడ మొత్తం సెలవు ఇచ్చేసారు. హాయ్ సార్, అమ్మ ఈయన స్కూల్లో బెంగట్టేసుకున్నారు. ఇదిగోండి,
మనకి వర్క్ లేకపోతే అండి మనకి నిద్ర పట్టదండి.
ఇవాళ ఇంకా చల్లగా ఉంది కదండి, అందుకోసం ఏం కూర వండాను రండి చూపిస్తాను. తీరమూత ఇదిగో చూసారండి, వంకాయని ఎండు చేప. ఇదిగోండి ఎండు చేప వేసి వంకాయ వేసి చక్కగా ఆయిల్ ఇలా వచ్చేలాగా చక్కగా దగ్గరగా వంకాయ ఎండు చేప చాలా రోజులు అయిందండి, ఇంచుమించు ఒక ఐదు ఆరు నెలలు అవుతుందేమో. ఇదేమో పప్పును పచ్చిమిరపకాయలు పప్పు అన్నమాట, పప్పు టమాటా వండాను. ఇప్పుడు ఇక వేడిగా రైస్ అయింది. ఇలా చల్ల చల్లటి వాతావరణాలు ఇలా ఎండు చేప కూరలో పప్పు ఆవకాయ పచ్చడి వేసుకుంటుంటే సూపర్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా సారు మాత్రం తినరు ఇవి, అవునా కదా? ఇవాళ ఈయనకి పెరుగన్నం. ఓకే, బాయ్.